అందరికీ నమస్కారం.
Hi Lucky, good morning Lucky. దెబ్బలు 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 లక్కీ, దెబ్బలు దెబ్బలు కొట్టినా లక్కీని. పొద్దున్నే దెబ్బలు పడాలి కదా లక్కీకి. మూతి చూడు, మూతి మూతి చూడు ఎట్లుందో మూతి.
పోయినసారి అక్కడికి వెళ్ళేసరికి మేము బాగా అలసిపోయి వెళ్ళాము. ఆ నెక్స్ట్ డే భోగి కదా, కనీసం ఉదయాన్నే లేచి భోగి మంటలు వేస్తామన్న నమ్మకం కూడా లేదు మాకు, అంతగా అలసిపోయాము. ఈ ఆవు పిడకలు కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోలేదు. కానీ ఆ టైంకి ఎలాగో ఓపిక తెచ్చుకొని లేచి అలా భోగి మంట వేసాము. లక్కీగాడు భోగి మంటలు చూసి భయపడి దూరంగా పారిపోతాడేమో అనుకున్నాను, కానీ వాడు ఇంకా అక్కడికే దగ్గరికి వచ్చి కూర్చున్నాడు.
ఉంటానలా సరే.
గులాబీ చెట్టు తింటున్నావు లక్కీ? అయ్యో తప్పు నాన్న, అట్లా కొయ్యకూడదు లక్కీ. గంగా వదిలే లక్కీ నిన్ను. శారద పొడిసింది అనుకో. ఇగో వచ్చింది, అమ్మో వస్తుంది వస్తుంది రా. శారద కోపం వచ్చిందంటే అంతే చెప్తున్నా, అనవసరంగా అరవకు. అమ్మో పొడుస్తుందిరా. తప్పు లక్కే, అరవకు. అయ్యో తిమ్మ తిమ్మ శారద వద్దు వద్దు నాన్న ప్లీజ్ శారదా. ఇద్దరు మారిపోతున్నా.
సరే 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 సరే.
ఆ రోజు సాయంత్రమే నేను దేవమ్మని ఇంటి ముందు ఊడ్చి బాగా అలికినట్టుగా పేడకల్లాపు చల్లమని అడిగాను. తను వెళ్ళే ముందు మొత్తం పేడకల్లాపు చల్లి వెళ్ళింది.
స్నూపీ ఏం నాన్న యోగా చేస్తున్నావా? స్నూపీ ఏమన్నా మాకు నాన్న ప్లీజ్. స్నూపీ లక్కీ ఫ్రెండ్స్ కదా, స్నూపీ లక్కీ ఫ్రెండ్స్.
సాయంత్రం లక్కీని తీసుకొని ఊర్లోకి వెళ్ళాము. అది మన రాకీ గాడు మీకు అందరికి తెలిసే ఉంటుంది కదా, స్నూపీతో ఎప్పుడు ఫైట్ చేస్తూ ఉంటాడు రాకీ. వాడు ఒక 3 months నుంచి కనిపించట్లేదు, రావట్లేదు. అసలు వాడు ఏమయ్యాడో కనుక్కుందామని చెప్పి ఊర్లోకి వెళ్ళాను. కాసేపు పూల్సింగ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. అలాగే సరదాగా నేను వచ్చిన ప్రతిసారి తినడానికి చాలా తీసుకొస్తాను. ఈసారి టైం లేక తీసుకురాలేకపోయాను. అక్కడ అట్లానే మార్కెట్కి వెళ్ళి తీసుకొద్దామని చెప్పి కూడా వెళ్ళాను అనమాట.
దా లక్కీ గేట్ వేద్దాం పదా, గేట్ వేద్దాం పద నాన్న, గేట్ వేద్దా, దా గేట్ వేద్దా. అబ్బా అస్సలు అస్సలు లక్కీ మాట వినవు అసలు. చూడు నేను గేట్ వేయడానికి లక్కీ బయటికి తీసుకెళ్తా. దా స్నూపీ దా, లక్కీ ముగ్గేద్దామా, దా ముగ్గేద్దాం దా. లక్కీ బాబు
ఉదయాన్నే మళ్ళీ మంచులో లేచి ముగ్గేయగలుగుతానో లేదో అని రాత్రే ముగ్గేసేసాను.
లక్కీ ముగ్గేస్తావా నువ్వు? ఏరా వేస్తావా నువ్వు? దా వేద్దాం దా.
తింటున్నా.
అసలుకైతే గొబ్బెమ్మలు కూడా పెట్టాల్సింది, కానీ ఇంక నాకు అస్సలు ఓపిక లేదు. ఇంక తర్వాత రోజు తెల్లవారుజామున పెట్టొచ్చులే అని చెప్పేసి వెళ్ళి పడుకున్నాను. కానీ నెక్స్ట్ డే నిద్ర లేచేసరికి బాగా జ్వరము, ఒళ్ళు నొప్పులు, జలుబు ఇవన్నీ వచ్చినాయి. అయినా సరే లేచి మూలుక్కుంటానే వెళ్ళి గొబ్బెమ్మలు చేసి పెట్టి వచ్చి పడుకున్నాను.
అందరి కోసం వచ్చేస్తుంది ఈ కమ్మని పాట. ముత్యాల పల్లకి చిత్రం కోసం పి సుశీల ఆలపించిన ఈ గీతం.
నేను పడుకునేసరికి ఏం తోచక పాపం బయటకు వచ్చినట్టున్నారు. లక్కీగా చూడండి రేడియో వింటున్నాడు కూర్చొని అక్కడ. కానీ నేను ఒకటి గమనించానండి, లక్కీ ఇక్కడికి రావటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆ ప్లేస్ని మేము ఎంతగా ఆస్వాదిస్తామో లక్కీ కూడా సేమ్ అలానే ఆస్వాదిస్తున్నాడు. ముఖ్యంగా సూర్యోదయాన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు వాడు.
ఏమైందా ఎందుకు చెప్పు?
మామూలుగా అయితే ఇంట్లో ఎప్పుడైనా నేను కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే లక్కీ కూడా నా పక్కన నుంచి పడుకుని నిద్రపోతాడు, డిస్టర్బ్ చేయడు. కానీ ఆ రోజు నాకు బాగాలేదని వాడికి అర్థమైపోయినట్టుంది. నా పక్కనే కూర్చొని అట్లా నా మొహంలో మొహం పెట్టి చూస్తూ మూలుగుతూ నన్ను లెగమని అడుగుతున్నాడు అనమాట. పాపం వాడు బాధపడుతున్నాడు నాకు బాగాలేదని. నిజానికి ఏమైందంటే అంతకు ముందు రోజు నేను భోగికి ముందు రోజు నేను టీవీ చూస్తుంటే నెక్స్ట్ డే అంటే భోగి రోజు టీవీలో పొద్దున్నే ఇది చార్లీ సినిమా వస్తుందంటే కుక్క సినిమా కదా చూద్దామని చెప్పేసి నెక్స్ట్ డే అనుకున్నాను. కానీ నెక్స్ట్ డే పని ఉండటం వల్ల మర్చిపోయాను నేను. సడన్గా గుర్తుకొచ్చింది, అప్పటికే సగం సినిమా అయిపోయింది కూడా. సరే అని చెప్పి అక్కడి నుంచి చూస్తూ స్టార్ట్ చేశాను. ఆ సినిమా చూసి బాగా బాధ కలిగిందనమాట. అస్సలు ఏడవకూడదు అనుకున్నాను కానీ ఏడ్చాను. అది కాకుండా నిన్న నేను ఊర్లోకి వెళ్ళానని చెప్పాను కదా రాకీ గాడి గురించి తెలుసుకుందామని. యాక్చువల్గా వాడు చనిపోయి ఉంటాడని నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. కానీ నిన్న ఊర్లోకి వెళ్ళాక కన్ఫర్మ్ అయిందనమాట వాడు చనిపోయాడని. అందుకని కూడా కొంచెం బాగా బాధ అనిపించింది. అది కాకుండా ఇంకా పండగప్పుడు మా అమ్మాయి కూడా లేదు, తనకి ఎగ్జామ్స్ అనమాట ఇది అయిపోగానే తను కూడా రాలేదు. అది కాకుండా సంక్రాంతి అప్పుడే మా అమ్మ చనిపోయిన టైం కదా 16th రోజు. ఇవన్నీ కలిపి నాకు ఎందుకో బయటకు మామూలుగా అనిపించినా సరే మనసు లోపల ఏదో దుఃఖంగా అనిపించింది. అదన్నీ కలిపి ఇలా జ్వరం రూపంలో బయటకు వచ్చినేమో అనిపించిందండి నాకు.
ఏందన్నా కొంచెం సేపు అయినాక లెగుస్తుంది. ఏమైందమ్మా?
నాకు నా బాధేమో కానీ లక్కీ గడు బాధ చూసేసరికి ఇంకా బాధగా అనిపించింది. ఈలోపు మన అక్కడ ఊర్లో పిల్లలందరూ లక్కీతో ఆడుకోవడానికి వచ్చారనమాట. వాళ్ళు గేట్ దగ్గర ఉంటే చూస్తున్నాడు లక్కీ గాడు. వాళ్ళు అంతకు ముందు రోజు కూడా వచ్చారు ఆడుకోవడానికి, భోగి రోజు కూడా వచ్చారు. లక్కీకి పిల్లలంటే విపరీతమైన ఇష్టం, బాగా ఆడుకుంటాడు.
ఏయ్.
పిల్లలు కాసేపు లక్కీతో ఆడుకున్నారు, కాసేపు ఏమో గాలిపటాలు ఎగరేసుకున్నారు మన ఇంటి పైకి వెళ్ళి. ఆ గాలిపటాలు ఎగరేసేటప్పుడు పాటలు పెట్టించుకున్నారు. పాటల ప్లేలిస్ట్ మొత్తం పూర్తిగా నాకు విరుద్ధమైన ప్లేలిస్ట్ అనమాట. నేనేమో పాత పాటలు, దేవుడి పాటలు వింటాను, పిల్లలేమో ఏంటిది పల్సర్ బైక్ అంట అది ఒక పాట విన్నారు, ఇంకా అట్లాంటివి అండి, ఇంకేదో గుర్తుకు రావట్లా, అన్నీ అలాంటి పాటలే అనమాట. ఇంట్లో మా అమ్మాయి కూడా పెడుతుంది ఆ పాటలు. నేనేమో ఏంటమ్మా ఈ పాటలు తీసి నేను నా పాటలు నాకు పెట్టమని అడుగుతూ ఉంటాను. ఇక్కడ వచ్చాక వీళ్ళని మొత్తం నేను ఏం అనలేకపోయాను, ఎందుకంటే వాళ్ళు అసలే డల్గా ఉన్నాం కదా, కాస్త వాళ్ళు రావటం వల్ల సరదాగా అనిపించింది. అందుకే ఎంత సౌండ్ పెట్టినా నేను ఆ పాటలు వినలేకపోయినా కూడా భరించాను నేను. పొద్దున నేను అంత జ్వరంగా ఉన్నా కూడా సరదా గంగ దగ్గరికి వెళ్ళాను. కానీ నన్ను చూడగానే సరదా గంగాకి అర్థమైపోయింది నాకు ఒంట్లో బాగాలేదని. వాటి రెండు ఎక్స్ప్రెషన్స్ డిఫరెంట్గా మారిపోయినాయి, నా చేతిని స్మెల్ చేసినాయి అనమాట. మామూలుగా అయితే పండగ రోజు కదా, పండగ రోజు పుల్సింగ్ వాళ్ళు రారు కదా, నేనే పెట్టేస్తాను అనమాట వాటికి దాణా అది. కానీ ఆ రోజు నేను పెట్టలేకపోయాను. గంగా అయితే ఒక్క నిమిషం లేట్ అయినా ఊరుకోదు, అరుస్తూనే ఉంటుంది అమ్మ అమ్మ అని. కానీ ఆ రోజు అస్సలు ఒక్కసారి కూడా నన్ను పిలవలేదు అమ్మ అని. నాకు బాగాలేదని వాటికి అర్థమైపోయినట్టుంది. సాయంత్రం నాకు కొంచెం తగ్గి నేను బయటకు వచ్చిన తర్వాత అప్పుడు పిలిచింది గంగ నన్ను.
ఏంటమ్మా? ఏంటి నాన్న గంగా, ఏం తల్లి, వస్తున్నా ఉండు, వస్తున్నామ్మా. ఏమైందమ్మా, ఏం కావాలి బంగారు తల్లికి?
పొద్దునుంచి ఏం చేయలేదు కదా, ఇంకా స్నానం చేసి కొంచెం పాయసం చేశాను.
మొదటి విడతగా 540 కోట్ల రూపాయలను వర్చువల్ గా విడుదల చేశారు. అనంతరం ఆయన ఆదిలాబాద్, కొమురం భీం, ఆసిఫాబాద్, నాగర్ కర్నూలు, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు చెందిన గిరిజన బృందాలతో దృశ్య మాధ్యమం ద్వారా ముచ్చటించారు. ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ చేసిన ఆరోపణలు తారక రామారావు ఎక్స్ వేదికగా తోసిపుచ్చారు.
లక్కీ న్యూస్ ఏంటుంది?
రాష్ట్రంలో 10 ఏళ్లు అధికారంలో ఉన్న తాము
హెల్త్ కార్డ్స్ కానీ, అంగన్వాడీ స్కూల్స్ కానీ, ప్రాథమిక విద్య ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి.
రైతులు గుర్తించాల్సిన కొన్ని అంశాలు ఏమిటంటే వాతావరణ సమయం, అంతేకాదు సారవంతమైన నేలలు ఉండాలి. అంతకుముందు మనం పంట వేసినటువంటి ఆ నేల.
పబ్బులు, బియ్యము, సబ్బులు అన్నీ కొంటున్నాడా? ఎవరు అమ్ముతున్నారు? వీలే సార్.
తర్వాత ఈటీవీలో పండగ అనే సినిమా వస్తే చూసామండి కాసేపు. ఇది ఎప్పుడు వచ్చినప్పుడు సినిమా కదా, కానీ అప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట చూడటం. పాటలు వస్తే లాగేయటాలు జరిపేటాలు ఏమి ఉండవు, ఇష్టమైతే చూడాలి, లేకపోతే మానుకోవాలంతే. బాగుందండి సినిమా.
లక్కీరా నాన్న తొందర జంప్ జంప్ చేయి. Good boy lucky. లే చొక్కా ఎంచుకో. గుడ్ బాయ్ నాన్న లక్కీ. కొంతసేపు ఉండొచ్చు కదా నాన్న, అంత చల్లో ఎందుకు బయటికి? సరే పద లక్కీ, పదనా బయటికి పద, పద వెళ్దాం. ఏ లక్కీ నీ మీద పడితే లేకోరా, పని ఇట్లా కాదు. కొట్టినా లక్కీ నీ మీద కొట్టినా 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 లక్కీ ఇక్కడ మీద కొడుతున్నా, లక్కీ ఇక్కడ మీద కొడుతున్నా.
రా ఇంకరా, తళ్ళ కూర్చో మాకురా, దా రా. వస్తావా రావా? వస్తావా రావా? బాయ్. ఎందుకు అలా చేస్తున్నా? అసలు మాట ఎందుకు నువ్వు? ఏమి
లక్కీ గారిని లోపలికి రమ్మంటే రాలేదు కదా, నేను లోపలికి వచ్చి ఏదో బాగా గొడవ పడుతున్నట్టు పెద్ద పెద్దగా అరిచాను.
కనీసం గొడవ అన్న ఫీల్ రావాలిగా. నువ్వు ఏంటి వేరే భాష మాట్లాడు
ఏమన్నావో నాకు అర్థం కాదు.
వచ్చేస్తుంది లక్కీ మన గొడవ పాపం తీర్చడానికి వస్తుంది.
ఆ, పెద్ద కానీ.
లక్కీ ఏమైందమ్మా? ఏమైంది? మీ ఇద్దరం అరుచుకుంటున్నావా? వచ్చేసావా ఇటు?
నేను లాస్ట్ వీడియోలో ఇంతకు ముందు కొన్నిసార్లు కూడా ఎప్పుడైనా మిల్క్ ప్యాకెట్ ఓపెన్ చేసి పాలు పోస్తున్నట్టు చూపించినప్పుడు మీ ప్యాకెట్ పాలు వాడకండి, అసలు మంచిది కాదు అని చెప్తూ ఉంటారు. అన్ని పాల ప్యాకెట్లు కల్తీ ఉండవండి, కొన్ని మంచిది కూడా ఉంటాయి. నేను సుమారు ఒక 6.5-7 ఇయర్స్ బ్యాక్ ఒక్కసారి ఏదో వేరే దానికోసం సెర్చ్ చేస్తుండగా నాకు ఇది దొరికిందనమాట. ఇంకా అప్పటి నుంచి ఇదే వాడుతున్నాం మేము. ఇది ఆర్గానిక్గా ఫీడ్ చేస్తారు వాటికి. తర్వాత ఇవి A2 milk కూడా అనమాట, A2 buffalo milk. అప్పటి నుంచి ఇవే వాడుతున్నాము. మంచి పాలే అనమాట, చెడ్డవి ఏమి కాదు. అయితే లోకల్గా ఉపయోగించుకోవచ్చు కదా అంటుంటారు. అయితే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఆ రోజు వచ్చిన పాలు ఉంటాయి కదా, అది వేస్ట్ చేయలేం కదా, అందుకే అక్కడి నుంచి తీసుకొచ్చుకుంటాను అనమాట. ఒక్కరోజు ఉంటే అది సరిపోతుంది, కానీ వన్ డే కన్నా ఎక్కువ ఉంటే అక్కడ లోకల్గా వెళ్ళి పాలు తెచ్చుకొచ్చుకుంటాం మేము. పాలు కాగేలోపు నేను మన ఫామ్లో మీకు ఇంతకు ముందు ఎప్పుడు చూపించిన ఒక ప్లేస్ చూపిస్తాను. అంటే నాకు గుర్తుండేదే చూపించలేదు మరి, అది ఆ చివరనమాట.
రావాలి రావాలి లక్కీ, రావాలి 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 లక్కీ, రావాలి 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 లక్కీ. ఏంటది? ఛీ, లేగో లే, ఎక్కడ దొరికింది ఆ బాటిల్ నీకు? లేగో లే.
అక్కడ 3 ఇయర్స్ బ్యాకే మేము అవి శ్రీగంధం మొక్కలు పెట్టాము. ఈ చివరి నుంచి ఆ చివరికి, ఇంకా అటువైపు కూడా కొన్ని మొక్కలు పెట్టాము. అవి ఇప్పుడు ఇంత పెరిగినాయి. పెట్టి ఒక 3 ఇయర్స్ అయిపోతుందండి. అయితే అవి వాటికి పెట్టినప్పుడు వాటికి హోస్ట్ ప్లాంట్స్ పెట్టాలంటారు. ఫస్ట్ ఒక లాంటి హోస్ట్ ప్లాంట్స్ పెట్టాలి, కొంచెం పెరుగుతున్నప్పుడు ఇంకొకటి, తర్వాత పర్మనెంట్ హోస్ట్, అట్లాంటివి ఏవో ఉన్నాయండి. అవి టెక్ చెట్లతో కలిపి పెట్టాలని.
ఫస్ట్ హోస్ట్ ప్లాంట్స్గా కూరగాయ మొక్కలతో కలిపి పెట్టాలని, అతిథి మొక్కలు అనమాట అని చెప్పారు. అవి కూడా పెట్టాము మేము. మధ్యలో బత్తాయి మొక్కలు, రేగి చెట్లు పెట్టాము. అక్కడ చూడండి ఇంకొక పనస మొక్క ఉంది. మొత్తం మన ఫామ్లో ఒక 5 పనస మొక్కలు ఉండాలి. నాకు తెలిసి ఆ చివరి ఇంకోటి ఉండాలి, అది కనిపించట్లేదు. ముందు ఒక మన ఇంటి వెనక ఒకటి ఉంటుంది, ముందు 2 ఉంటాయి, వెనక 2 ఉండాలి. అదండి, ఇక్కడ నుంచి ఆ చివరి దాకా శ్రీగంధం మొక్కలు ఉన్నాయన్నమాట. అటువైపు కూడా కొంచెం ఉన్నాయి. ఇవాళ చూస్తే కొంచెం పెరిగినట్టు అనిపించినాయి, సరే మీకు కూడా చూపిద్దాం కదా అని ఇటు వచ్చాను.
వచ్చే వచ్చే లక్కీ, వచ్చే వచ్చే, తొందర రావాలి అమ్మో, తొందర. పద వెళ్ళిపోదాం పద, తొందర నాన్న, తొందర రావాలి. వచ్చింది లక్కీ కూడా.
కనుమ కదా, గోవులకి స్నానం చేయించి వాటిని చక్కగా అలంకరించి పూజ చేయాలి. కానీ నాకు అస్సలు అంత ఓపిక లేదు, అండ్ స్నానం చేయించే ఓపిక కూడా అస్సలు లేదు. అందుకే దేవుమ్మ వాళ్ళని చేయించమని చెప్పాను. గంగకి స్నానం అంటే చాలా ఇష్టం. ఇంతకుముందు అసలు కదలకుండా చేయించుకునేది, కానీ విచిత్రంగా ఏంటో ఈసారి చూస్తే అస్సలు వాళ్ళని ఒంటి మీద చెయ్యనివ్వట్లేదు. ఇంకా నాకు మళ్ళీ ఓపిక లేకపోయినా వెళ్ళి నేను అక్కడ నుంచి ఉంటే కడగనిచ్చింది. ఏదో అయింది మొత్తానికి, మళ్ళీ దానికి అలవాటు చేయాలి.
ఆ కాలు దగ్గర ఏంటి నల్ల మచ్చనా అది? ఏదైనా పురుగా చూడు పురుగు. ఓకే. అంత రాయాలి.
గోటినట్టు చూడటం లక్కీ అటు ఆబట్. అమ్మో కుక్కలు లక్కీ, అమ్మో తొందరగా కానీ కానీ తొందర నవలాలి. ఆబట్ సరదాగా బాయ్ నాన్న, మా ఇల్లు వస్తానా, పడుకోండి బొజ్జోడు నాన్న, లేవద్దు. Bye Sachin.
Bye Bindu.
Bye bye Lucky. Bye Lucky, bye bye నాన్న.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.